క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, స్నేహితులారా, మీ అందరికీ మన రక్షకుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో శుభాలు తెలియజేస్తున్నాం. ఈ దినము లెంట్ డేస్లో 4వ రోజు, మార్చి 8వ తారీఖు 2005 శనివారం. వాక్యమును చదువుకొని కొన్ని నిమిషాలు మనం వాక్యాన్ని ధ్యానం చేద్దాం. అపోస్తులైన పౌలు ఫిలిప్పీ సంఘానికి వ్రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తనను తాను తగ్గించుకొనెను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రములు. మరి యొక్క నూతన దినమును ప్రభువా మా జీవితాలలో మీరు ప్రసాదించిన విధానమును బట్టి, మా ఆయుష్ను పొడిగించిన విధానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఈ యొక్క సిలువ శ్రమల ధ్యానాల కార్యక్రమంలో 4వ రోజులోనికి మమ్మల్ని ప్రవేశపెట్టారు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలందరినీ ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకొని వారిని దీవించి ఆశీర్వదించమని, ఈ యొక్క ఆడియో వర్తమానము ప్రభువా మా జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా సహాయం చేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి దైవజనమా, యేసుక్రీస్తు ప్రభువారు శిలువ శ్రమలను గురించి మనము ధ్యానం చేసుకుంటున్నాం. కాబట్టి ఈరోజు అంశము సిలువ యొద్ద తగ్గించుకున్నటువంటి ప్రేమ. యేసుక్రీస్తు ప్రభువారిని గురించి దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు, దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అని యోహాను పత్రికలో మనము యోహాను భక్తుడు రాయడాన్ని మనం చదువుతాం, చూస్తాం. ఆ యొక్క ప్రేమ ఎంతో గొప్పది. దేవుడే ప్రేమ కాబట్టి ఆ ప్రేమ ఎలా ఉందంట, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో అంటున్నాడు, ఆయన ఆకారమందు మనుషుడిగా కనపడ్డాడు, మరణము పొందినంత కనుక సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడే తనను తాను తగ్గించుకొని ఈ యొక్క లోకంలోనికి వచ్చినట్లుగా, ఆ సిలువ మరణాన్ని పొందినట్లుగా ఆయన మనం చూస్తూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు కదా, ఆయనకు మరణం ఉంటుందా? దేవునికి మరణం ఉండదు. ఆయన శరీరధారిగా యొక్క లోకంలోనికి వచ్చినప్పుడు ఆయన ఒక శరీరము దేవుడు అమర్చాడంట యేసుక్రీస్తు ప్రభు వారికి. నీవు నాకు ఒక శరీరం అమర్చితివి అని దేవుని యొక్క లేఖనాల్లో ఉంటుంది. కాబట్టి ఆ శరీరము ద్వారా, ఆ శరీరంలో ఉన్నటువంటి రక్తమును ద్వారా ఈరోజు సర్వలోక మానవాళి యొక్క పాపాల నిమిత్తమై పరిహారార్థముగా శిలువ మీద తన రక్తమంతా కార్చబడిన దానివల్ల మనందరికీ కూడా క్షమాపణ కలిగింది. కాబట్టి ఇక్కడ మాట్లాడుతూ ఆయన ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు?
రాజు అయినటువంటి ఉజ్జియా దినముల్లో యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో దేవుని యొక్క రూపాన్ని మనం చూస్తాం. దేవుడు చూడండి, యెషయా గ్రంథం 6వ అధ్యాయం 1వ వచనంలో, రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైనటువంటి సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని, ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ఎంతో గొప్ప శ్రేష్టమైనటువంటి దర్శనం అండి. ఆయన చొక్కాయి అంచులు దేవాలయంలో నిండుకున్నాయంట. దేవాలయం చొక్కాయి అంచులు చూస్తే మనం దేవుని యొక్క లేఖనాల్లో పరిశీలిస్తే ఆయన అంటాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం అంటాడు. ఎంత గొప్ప మహోన్నతుడైనటువంటి దేవుడు, అంత గొప్ప దేవుడు ఆయన ఎలా కనపడుతున్నాడంట, ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వారై తనను తాను తగ్గించుకున్నాడు. తగ్గించుకున్నటువంటి ప్రేమ మనం సిలువ యొద్ద మనం చూస్తూ ఉన్నాం. ఫిలిప్పీ పత్రికలో 2వ అధ్యాయం 6వ వచనం నుండి చదివితే, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తనను తాను రిక్తునిగా చేసుకున్నాడు. ఎవరి కోసం? దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం. అవును, విడిచిపెట్టకూడని భాగ్యం. కానీ ఈ లోకంలో ఉన్నటువంటి నిన్ను నన్ను ఆయన ప్రేమించాడు కాబట్టి నిన్ను నన్ను పాపంలో నుండి మరణములో నుండి విడుదల కలుగజేసి దేవునితో సమాధానపరచడానికి, దేవుని యొద్దకు తీసుకురావడానికి ఆయన తగ్గించుకొని ఈ యొక్క శరీరము దారిగా ఈ యొక్క లోకంలోనికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఎంతో గొప్ప ధనవంతుడు, భాగ్యవంతుడు, సర్వసృష్టిని చేసినటువంటి దేవుడు నీకోసం నా కోసం ఏమీ లేని వానిగా, రిక్తునిగా, తనను తాను రిక్తునిగా చేసుకున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఎంత గొప్ప ప్రేమ అండి, ఎంత గొప్ప ప్రేమ. ఆయన మనుషుల పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపమును ధరించుకున్నాడు, తనను తాను రిక్తునిగా చేసుకున్నాడు. ఆకారమందు మనుషుడిగా ఉన్నప్పటికీ కూడా విధేయత చూపించి తగ్గించుకొని ఈరోజు సిలువలో ఆ గొప్ప కార్యమును మన కొరకు చేశాడు. ఈరోజు మనం ఏం చేస్తామంటే, ఆ యొక్క సిలువ మరణములో ఉన్నటువంటి ఆ యొక్క మాధుర్యమును, లేకపోతే ఆ సిలువలో కనిపిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని ఎప్పుడో ఒకసారి సంవత్సరానికి ఒకసారి జ్ఞాపకం చేసుకోవడం కాదు, సంవత్సరానికి ఒకసారి పండుగ చేసుకోవడం కాదు, సంవత్సరానికి ఒకసారి మనము ఆయన సన్నిధికి రావడం కాదు. కాదు, ఆయన సిలువ మరణము పొందునంతగా తనను తాను తగ్గించుకొని ఆయన మనల్ని ప్రేమించి ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు, తన ప్రాణాన్ని ధారపోశాడు. యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో ఉంటుంది. ఏలయనగా, యెషయా గ్రంథం 53 అధ్యాయం 12వ వచనంలో, ఏలయనగా మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను, ధారపోసెను. యెషయా గ్రంథం 53:6లో ఉంటుంది. మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవను తొలగెను, యెహోవా మనందరి దోషమును అతని మీద మోపెను, అతడు దౌర్జన్యము నొందినను బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు అని గొర్రె మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. ఈరోజు ఆయన నోరు తెరిస్తే, లేకపోతే ఆ సిలువ కార్యం కనుక చేయకపోయినట్లయితే ఈరోజు నీకు నాకు విడుదల ఉండేది కాదు, నీకు నాకు నిత్యజీవం ఉండేది కాదు. ఈరోజు నీవు నేను దేవునితో సమాధానపరచబడవలని, దేవుని యొద్దకు రావాలనని, మన పాపములను మన అతిక్రమముల నిమిత్తమై మనము మరణమునందవలసినటువంటి వారమై ఉన్నప్పుడు ఆ మరణం నుండి తప్పించడానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు నీ కోసం నా కోసం సిలువలో తనను తాను తగ్గించుకొని రిక్తునిగా చేసుకొని ఆయన మరణము పొందినట్లుగా విధేయత చూపించినటువంటి శ్రేష్టమైనటువంటి కార్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు నీవు నేను మరి దేవునికి విధేయులమైపోయామా? ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి అంటున్నాడు దేవుడు, ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందించుచున్నాను అన్నాడు. ఈరోజు దేవుడు మన యొక్క భక్తి జీవితాన్ని బట్టి, మన యొక్క జీవితాన్ని బట్టి దేవుడు ఆనందించగలుగుతున్నాడా? యేసుక్రీస్తు ప్రభు 2025 సంవత్సరాల క్రిందట యొక్క లోకంలోకి వచ్చి మన అందరి నిమిత్తం ప్రాణం పెట్టి తిరిగి లేచి మరలా రాబోతున్నాడు ఆయన. ఆయన సిలువను జ్ఞాపకం చేసుకోవడం మంచిదే, ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకోవడం మంచిదే, ఆయన పుట్టుకను జ్ఞాపకం చేసుకోవడానికి మంచిదే, ఆదివారం మందిరానికి వెళ్ళడం చాలా మంచిది, వెరీ గుడ్, కాదట్లేదు. కానీ ఆయన త్వరలో రాబోతున్నాడు. ఆయన త్వరలో ప్రకటన గ్రంథంలో ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, 3 సార్లు రాయబడి ఉంది. మరి రాకడలో ఎత్తబడేటువంటి గుంపులో మనం ఉన్నామా? విధేయత కలిగినటువంటి జీవితం, తగ్గించుకున్నటువంటి జీవితం, దేవుని యొక్క దాసుని స్వరూపాన్ని మనం ధరించుకున్నామా? ఆయన మన కోసం దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు, మన కోసం రిక్తులుగా చేసుకున్నాడు, మన కోసం తగ్గించుకున్నాడు, మరణము పొందాడు. ఈరోజు అటువంటి తగ్గింపు కలిగినటువంటి లక్షణాన్ని ఈరోజు నీవు నేను కలిగి ఉన్నామా అని దేవుడు మనల్ని అడుగుతూ ఉన్నాడు. దేవుడు మనల్ని అడుగుతూ ఉన్నాడు. ఆయన యొక్క లక్షణాలు మనలో కనపడాలి కదా. ఈరోజు అనేకులకు యేసుక్రీస్తు ప్రభువుని గురించి మనం ప్రకటించాల్సిన వారమై ఉన్నప్పటికీ కూడా ఇంకా మనమే యేసుక్రీస్తు ప్రభువుని గురించి ఇంకా తెలియక మనం ఇంకా ఉంటున్నామేమో. ప్రియమైన దైవజనమా, ఈ క్షణమే మనం ప్రభువుని తెలుసుకొని ప్రభువు చేసినటువంటి కార్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకు విధేయులమై తగ్గింపు జీవితాన్ని జీవించేటువంటి వారముగా మనం ఉందుముగాక. ఈ మాటలు ప్రభు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, స్తోత్రాలు. తండ్రి, మీరు మా కొరకు మరణము పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపించి తగ్గించుకున్నారు ప్రభు. మీ ప్రేమ మాకు చూపించారు. మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ మాటలు మా హృదయాల్లో నీరు కట్టి ఫలింప చేయమని, ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి బిడ్డను ప్రభు మీరు దీవించి ఆశీర్వదించమని, వారి యొక్క పనులు, రాకపోకలు, ప్రయాణాలు తోడుగా నడిపించమని, ఈ దినపు దీవెనలన్నీ ప్రభు మాకు, మా బిడ్డలందరికీ అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. Praise the Lord.